మున్సిపాలిటీలలో కార్మికుల కష్టాలు, 4 నెలలుగా వేతనాలు లేవు. ఈనాడు ఇది సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో చాలా ఏరియాలలో పారిశుద్ధ్య కార్మికులకు 3 నెలల జీతాలు, 4 నెలల జీతాలు వస్తలేవు. వాళ్ళ జీవితాలు ఎట్లా గడవాలి, వాళ్ళ సంసారం ఎట్లా గడవాలి? కిరాయిలు ఉంటాయి, చిట్టీలు ఉంటాయి, రోగమో నొప్పి వస్తుంది, ఆ పోరగాళ్ళ చదువులకి తిండి తికానా ఎట్లా గడవాలి? అధికారులు ఇళ్ల కాడ పోయి మీరు, నేను చెప్తున్నాను, పారిశుద్ధ్య కార్మికుల జీతాలు ఎవరెవరికి వస్తాయో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ ఇళ్ల కాడ పోయి పొయ్యి పెట్టుకొని కూర్చోరు, లేకపోతే ఆఫీస్లో ముంగట పెట్టి ఈనాడు ప్రభుత్వ అధికారులకి బుద్ధి వచ్చేటట్టు చేయాలి. లేదంటే ప్రభుత్వ అధికారుల జీతాలన్నా మీరు తీసుకోరు. వాళ్ళకి మాత్రం ఫస్ట్ కాగానే జీతాలు పడతాయి. మీరు గ్రామాలను పరిశుభ్రంగా ఉంచి సిటీ ఏదైతే మొత్తం ఆ ప్రాంతాలను శుభ్రంగా ఉంచేటటువంటి వాళ్ళకి మాత్రం సక్రమంగా జీతాలు పడతలేవు. మీరు ఏం లేదు, వంట వార్పు కార్యక్రమాలు చేయాలి. నడి రోడ్డు మీద చౌరస్తాలో కూర్చోవాలి, వంటలు చేసుకొని తినాలి. అప్పుడు బుద్ధి వస్తుంది ప్రభుత్వానికి. ప్రభుత్వ అధికారులకి, ఎమ్మెల్యేలకి, నాయకులకి టైంకి పైసలు పడాలి అకౌంట్లలో. కానీ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేటటువంటి కార్యక్రమాలకు మాత్రం 4 నెలల జీతాలా? ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధలు? ఎట్లా తీరుతాయి వాళ్ళ బాధలు? ఈనాడు మిత్తితో కట్టిరు వీళ్ళందరికీ పైసలు. మీరు కరెంట్ బిల్లు లేట్ అయితే మిత్తిలు వేస్తారు, ఫైన్లు వేస్తుంటారు, ట్యాక్సులు లేట్ అయితే ఫైన్లు వేస్తారు. వీళ్ళకి కూడా మిత్తితో కట్టియాలి మీరు పైసలు. మీకు మాత్రం ఒక రూలు, వీళ్ళకు ఒక రూలా? మీరు వసూలు చేసే కాడనేమో ఫైన్లతో వసూలు చేయాలి. వీళ్ళకి 4 నెలల జీతాలు కూడా ఫైన్లతో మిత్తితో కట్టిరి. అరే ఏం మనుషులు రా, 4 నెలల జీతాలు ఆపితే ఎట్లా? ఖచ్చితంగా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో సమస్య ఉన్న కార్మికులకు మాకు పంపిరు వీడియో, మీ బాధ చెప్పి మాకు పంపిరు, మేము చూపిస్తాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏ అధికారులు ఎట్లెట్లా పనిచేయాలి, ఎట్లా నడిపించాలి ప్రభుత్వాలని. సంగారెడ్డి జిల్లాలోని కోహీర్ మండలంలో కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. మున్సిపాలిటీగా ఏర్పడి 4 నెలలు గడుస్తున్నా వారికి జనవరి నుంచి వేతనాలు అందకపోవడం కుటుంబ పోషణ భారంగా మారింది. పైసలు వస్తలేవా? ప్రాంతాలలో 4 నెలలు మున్సిపాలిటీ అయితే పైసలు ట్యాక్సులు వసూలు చేస్తలేరా? కరెంట్ బిల్లులు తీసుకుంటలేరా? 4 నెలలు అంటే ఏదిరా నాయన ఈ అమ్మ. 21,000 మంది జనాభా కలిగిన కోహీరు గ్రామంలో ఈ ఏడాది జనవరి 27న మున్సిపాలిటీగా రూపాంతరం చెందింది. అయితే పట్టణంలోని మురుగు కాలువలను శుభ్రం చేసే 24 మంది కార్మికులు మాత్రం వేతనాలు అందించడం లేదు. 4 నెలలుగా జీతం లేకపోవడంతో వారు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. ఏడికెళ్ళి తెచ్చాలి? అప్పులు తెచ్చుకోవాలి. మరి ఆ మిత్తిలు ఎవరు కట్టాలి? వీళ్ళు ఇప్పుడు ఇల్లు గడవాలంటే 4 నెలలకే ఖర్చులు ఏడికెళ్ళి తేవాలి? ఆ చేసిన అప్పులకు మిత్తులు కట్టారు. ఆర్థిక పరిస్థితి వాళ్ళు అట్లా తయారు చేసేది నాడు.